కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటికి వెళ్లాలంటే పేదవాళ్లకు అనుమతి లేదని, కోటీశ్వరులకు మాత్రమే అనుమతి ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విమర్శించారు. ఆయన కోవూరు మండలం మోడేగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ తన తండ్రి స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి నుంచి ఇప్పటి వరకు తాము ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని తెలిపారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా 1,01,200 గడపలు తిరిగామని గుర్తు చేశారు. నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తున్నారని చెప్పారు. మధ్యలో వచ్చిన నాయకులు కొంతమంది డబ్బులకు అమ్ముడుపోయి పార్టీలు మారుతున్నారని మండిపడ్డారు. టీడీపీ వారిచ్చే 5,000 రూపాయల డబ్బును తీసుకుని వైసీపీకి ఓటు వేయాలన్నారు. జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే తమ గెలుపుకు శ్రీరామ రక్ష అని తెలిపారు. ఎమ్మెల్యేగా తన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు.
మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కలర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో, మీ కుట్రలకు.
వాళ్ళ ఇంటికి పోవాలంటే చాలా కష్టమైన పని. మీకు అందుబాటులోకి రారు. ఆయన చుట్టూ అంతా కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు ఆ ఇంట్లో ఉండేది. వాళ్ళకి మాత్రమే తలుపులు తెరిచి ఉంటాయి, పేదవాళ్ళకి తలుపులు తెరవరు. అంత పెద్ద కోటీశ్వర్లు వాళ్ళు. ఇది మీరు గమనించండి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి టైం నుంచి నా టైం వరకు మీకు అందుబాటులో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాం, మీలో ఒకటిగా ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దాదాపు 1,1200 ఇళ్ళు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా. ఈరోజు డబ్బెత్తుకొని వస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నాయకుల్ని 50 లక్షల నుంచి 3 కోట్ల దాకా ఇచ్చి కొనుక్కుంటున్నారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం డబ్బులకు అమ్ముడు పోవడం లేదు. మధ్యలో ఎవరైతే వచ్చి నా దగ్గర పనులు చేయించుకుని అన్ని విధాల ఈ 5 సంవత్సరాలు అనుభవించారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఆ డబ్బులు అమ్ముడు పోతా ఉన్నారు.
మీకు అందరికి కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకి 5,000 ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. 5 కోట్లు ఇచ్చి 5,000 ఇచ్చేసి గెలిచిపోదామని అనుకుంటున్నారు. బంగారంగా తీసుకోండి. ఎవ్వరు కూడా మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మోడేగుంట్లో చెప్తున్నా, వద్దు అని చెప్పొద్దు. అందరూ కూడా 5,000 తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారో 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా.